శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. బంగ్లాదేశ్లో హిందూ బంధువుల ఆర్తనాదాలు, ఆక్రందనలు, ఆ హృదయ విదారక దృశ్యాలు మనల్ని ఎంతో కలచివేస్తున్నాయి. కొన్ని వందల మంది మెయిల్స్ ద్వారాను నన్ను ప్రత్యక్షంగా కలుస్తున్న సాధకులు కూడా, ఏమిటి స్వామి హిందువుల ఈ దుస్థితి, ఏమిటి ఈ దీనస్థితికి కారణం అని ఆవేదన చెందుతున్నారు. గోమాత రక్తం నడి రోడ్డుపై పారించిన సైతాన్ వారసులను ప్రకృతి ఎలా విరుచుకుపడి ఊడ్చిపారేసిందో ఈ మధ్య వార్తల్లో మన దేశంలో చూసాం. గోవధ చేసినందుకు తగిన శాస్తి అనుకున్నాం. మరి మన బంగ్లాదేశ్ హిందువులు చేసిన పాపం ఏమిటి? భాయి భాయి అని బోసడికేగాలని చేరదీయడమే. ఆవును చంపుకు తినే జంతువులకు పులిహోర పెడితే మారిపోతారా? మరొక ట్వీటు నాకు దొరకడం లేదు, అతను డిలీట్ చేసినట్టున్నాడు. అతడు బంగ్లాదేశీ హిందువే. మీరు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నారు, ఇక్కడ మా హిందూ ఆలయాలను కాపాడేది ఆ మరక మహానుభావులే అని. సీన్ కట్ చేస్తే రెండో రోజే పోస్టు పెట్టాడు, కాపాడండి అయ్యా, మా ఆలయం కూల్చేశారు, మా ఇల్లు తగలబెడుతున్నారు అని. ఇలా ఉంది మరి అక్కడ హిందువుల సెక్యులర్ వాదం. అక్కడి హిందువులంతా అలానే ఉన్నారు అని నేను అనటం లేదు, కానీ వీరు చేస్తున్న దరిద్ర పనుల వల్ల మొత్తం హిందూ సమాజం ఫలితం అనుభవిస్తుంది. ఇక్కడున్న కుహనా సెక్యులర్ మేధావులు కూడా ఎంత తొందరగా బంగ్లాదేశ్కి వచ్చిన పరిస్థితి మన భారతదేశానికి కూడా రావాలని రాత్రి పగలు తేడా లేకుండా మరీ ప్రార్థనలు చేస్తున్నారు. మోడీని గద్దె దించడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో భగవంతుడి అనుగ్రహంతో ఆ గండం గట్టెక్కాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం కర్ణాటక, వెస్ట్ బెంగాల్, కేరళ, తమిళనాడులో చూస్తున్నాం హిందువుల దుస్థితి. ఇక మన తెలుగువారి కుల విద్వేషాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ప్రళయంలో ఆఖరి ఘట్టాలు కూడా వీక్షించి నా కులానికి జై, నా కులపోడికి జై అని విజిల్స్ వేస్తూ నరకానికి చేరుకునే మొదటి వరుసలో వారు ఈ కులగజ్జి మహానుభావులు. వీరొక నలభై శాతం మంది ఉంటారు. ఇదేమి చిన్న సంఖ్య కాదు, కానీ మిగిలిన అరవై శాతం మంది తెలుగువారికి పాపభీతి ఉంది, దైవభక్తి ఉంది. సాధనలు చేస్తూ మరలా పుట్టే పని లేకుండా మోక్ష మార్గానికి చేర ఆసక్తి ఉన్న తెలుగువారందరికీ నా వందనాలు. బంగ్లా హిందువులకైనా, ప్రపంచవ్యాప్తంగా మైనారిటీలుగా ఉన్న హిందూ బంధువులకైనా ప్రస్తుతం కావాల్సింది ఐకమత్యం.
సిద్ధపురుషులు ఏమైనా చేసి హిందువుల మొత్తాన్ని కాపాడేయచ్చుగా అని కొందరు అమాయకులు అనుకోవచ్చుగాక. మీలో మీరే ఐకమత్యం లేక కొట్టుకు చస్తుంటే సిద్ధపురుషులకు ఏమీ పనిలేదనుకుంటున్నారా? బంగ్లాలో హిందువులంతా ఎప్పుడు ఈ తొక్కలో సెక్యులర్ భావాలు వీడి మరకలపైన సంఘటితంగా పోరాడతారో అప్పుడు వారి అనుగ్రహాన్ని ఏదో ఒక రూపంలో తపస్సు ధారపోసి మరీ సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. దీనికి వందే మాతర ఉద్యమమే గొప్ప ఉదాహరణ. దానిపై పూర్తి వివరణ ఇదివరకే చెప్పి ఉన్నాను. చూడని వారు డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. పందుల గుంపుకి భయపడి ఇళ్లల్లో దాక్కునేవారు కాదు హిందువులంటే. సంఘటితమైతే సింహాల వలె విజృంభించగలిగే శక్తి నర నరాన దాగి ఉన్నవారు హిందువులు. ఇక్కడ స్త్రీమూర్తిని చూడండి. మీద చెయ్యి వెయ్యాలని చూస్తే టుకుడే టుకుడే గ్యాంగ్నే మడిచి వారు తినే బిర్యానీలోకి వారికే వండి వార్చేలా ఉంది. స్త్రీమూర్తులు దుర్గా, చండీ, వారాహిల వలె ఉగ్రంగా మారి ముష్కర మూకలను తరిమికొట్టిన ఘటనలు మన చరిత్రలో ఎన్నో ఉన్నాయి. దురదృష్టవశాత్తు అవేమీ చరిత్ర పుస్తకాల్లోకి లేకుండా చేశారు ఈ కమ్మీ హైనాలు. వారు రాసిన ఈ దిక్కుమాలిన చరిత్రే నిజం అనుకుని కనీసం ముత్తాత పేరు కూడా తెలియని వారు మా వంశంలో ఎవరూ ఇటువంటి సాధనలు చేయలేదు, గంట కొట్టి హారతిస్తే చాలు అదే పూజ అనుకుని అవసరమైతే తిరగబడే శక్తిని కోల్పోయి పక్కన మన స్నేహితుల ఇల్లు తగలబడిపోతున్నా మన ఇంట్లో సాంబ్రాణి కర్పూరం తగలెట్టేసి అమ్మయ్య భగవంతుడు నా పూజకి మెచ్చి ప్రత్యక్షమై వైకుంఠ ప్రాప్తి ఇచ్చేస్తాడు అని వెర్రి మొర్రి భ్రమల్లో బతికేస్తున్నారు. ఇలాంటి వారిని వైకుంఠం తర్వాత సంగతి, తిరుమల పరిసరాల్లో కూడా రానివ్వడు గోవిందుడు. నారి ఏవ నారాయణి అని మర్చిపోకండి. ప్రతి హిందువు శక్తి సాధనలు చేయాలి. మీ పిల్లలకు కరాటే, తైక్వాండో వంటి ఆత్మరక్షణ విద్యలు బాలుడు బాలిక అనే తేడా చూపకుండా నేర్పించాలి. భవిష్యత్తు తరాలనైనా శక్తివంతంగా చేయాలి. ఆరోగ్యకరమైన మిల్లెట్స్, దేశవాళీ ఆవు నెయ్యి వంటి వాటిని మీరు తినలేకున్నా పిల్లల డైట్లో ఉండేలా చూడండి. సరే, బంగ్లా హిందువులకి వారు సంఘటితం కావడానికి వారి ఐకమత్యం కోసం మీరు చేసే ప్రయత్నం ఏమిటి, మా కర్తవ్యం ఏమిటి అని కొందరు శ్రద్ధాలువులు సాధనాపరులు అడిగారు. మేమేమీ కర్రలు కత్తులు పట్టుకుని అర్జెంటుగా బంగ్లాదేశ్ వెళ్ళి ఆ రాక్షస మూకలకి ఎదురు వెళ్ళలేము. అలా అని చెప్పి ఈ వార్తలు చూస్తూ కూడా చేతులు ముడుచుకుని కూర్చోలేము. స్వామి మా రక్తం పొంగిపోతుంది అని హై బీపీలు తెచ్చుకుంటున్నారు. నిజమే, మరి ఆ దృశ్యాలు చూస్తూ మనిషి అన్నవాడు స్పందించకుండా ఉండలేడు. ఈ విషయంగా నా స్వానుభవం ఒకటి మీకు తెలియజేస్తాను. రామజన్మభూమిలో రామాలయ నిర్మాణం కోసం రాముడు పుట్టిన స్థలంలో రామునికి నిలువ నీడలేని పరిస్థితి, దుస్థితి చూసి కేవలం ఒక గుడ్డముక్క నీడన సేద తీరుతున్న రామచంద్ర ప్రభువును చూసి నాకు అన్నం ముద్ద దిగేది కాదు.
ఒక బీప్ బీప్గా మారిపోయి ఆలయ నిర్మాణం వ్యతిరేకించే వారందరి మీద పడి వారి చేత పరలోకయాత్ర చేద్దామన్నంత కోపం ఉండేది నాకు. నా పరిస్థితి గమనించి ఒక మహానుభావుడు, రామయ్య ఆలయం కోర్టు పరిధిలో ఉంది, దాని గురించి నరాలు తెంచుకుంటే ఉపయోగం లేదు, ఈ భక్తిని ఆవేశాన్ని సాధనలో పెట్టు. రామమందిర నిర్మాణానికి సంకల్పం చేసుకుని అనేక మంది యువత రామనామ జపయజ్ఞం చేస్తున్నారు. ఒక్కొక్కరు పది రామకోటి పుస్తకాలు రామ మందిర నిర్మాణం అనే సంకల్పంతో రాస్తున్నారు. అంటే ఒక్కొక్కరు పది లక్షల రామనామ జపం చేస్తున్నారు. నీ ఆవేశాన్ని, రాముని పట్ల ప్రేమని రామనామ సాధనలో చూపించు అని చెప్పి నాకు అసలైన శక్తివంతమైన సాధనా మార్గాన్ని నిర్దేశించారు. రామకోటి పుస్తకాలు సాధకులంతా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సమర్పణ చేసి యజ్ఞంలో పాల్గొన్నారు. ఇలా మన ఒక్క దగ్గరే కాదు, దేశమంతా అనేక చోట్ల ఈ యజ్ఞాలు జరిగాయి. ఇక్కడ చూపిస్తున్న ఫోటోల్లోవి నేను బీహెచ్ఎల్ ఆర్సీపురం వద్ద జరిగిన రామనామ మహాయజ్ఞంలో నా వంతు సేవగా నేను సమర్పించిన సందర్భంలోనివి. ఇటువంటి మహాయజ్ఞాలను మీడియాలో చూపించే సద్బుద్ధి అప్పటి మన సెక్యులర్ జర్నలిస్టుకు ఉండేది కాదులేండి. ఆ తర్వాత తదనంతర పరిణామాల్లో రామనామ శక్తితో నిక్కచ్చైన తీర్పు రావడం, మందిర నిర్మాణం జరగడం రామనామ జప మహిమే చూసుకుంది. కోర్టు జడ్జీల మనసును, ప్రతివాదుల మనస్సును రామనామం ప్రభావితం చేసింది అనటంలో హిందూ బంధువులెవ్వరికీ సందేహం ఉండదు. ఇప్పుడే కాదు, ఏ యుగంలో అయినా పరిస్థితులు మన చేయి దాటినప్పుడు చుట్టుపక్కల ప్రాంతంలో కానీ, జిల్లా, రాష్ట్రం, దేశం ఎక్కడైనా సరే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే రామనామమే దివ్యౌషధం. మీ ఆవేశాన్ని సనాతన ధర్మ పరిరక్షణకై సరైన దిశలో నడిపించేది రామనామం. దుష్ట శక్తులను స్తంభింపజేసేది రామనామం. సనాతన ధర్మ వారసులను ఐకమత్యంగా ఉంచగలిగేది రామనామం. మనల్ని, మన కుటుంబాన్ని, మన దేశాన్ని, మన ధర్మాన్ని రక్షించగలిగే శక్తివంతమైన సమ్మోహనాస్త్రం రామనామం. ఉపదేశం అవసరం లేని తారక బ్రహ్మాస్త్రం రామనామం. పేద, ధనిక, కులం, వర్ణం తేడా లేకుండా అందరూ చేయదగిన పాశుపతం రామనామం. అది మీ ముందు సిద్ధంగా ఉంది. వీరులై సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి ఆ అస్త్రాన్ని సంధిస్తారా? మా పెద్దలెవరూ ఇలాంటివి రాసింది లేదు, చేసింది లేదు అని చచ్చు పుచ్చు పేడి లాజిక్కులతో సన్నాసుల వలె మారి అస్త్ర త్యాగం చేస్తారా అనేది మీ ఇష్టం.
మహానుభావులారా, ఇది కేవలం దేశం పట్ల భక్తి, ప్రేమ, సనాతన ధర్మాని కోసం ఎంతో కొంత తమ వంతు కర్తవ్యం నిర్వహించాలి అనుకుంటున్న సాధకులకు, స్వధర్మాన్ని పాటించే వారికి మాత్రమే చెబుతున్నది. దారిని పోయే చైనా హైనాలకి, సెక్యులర్ శిఖండులకు కాదు అని మనవి. ఎవరైతే ఫేస్బుక్లో పోస్టులు షేర్ చేస్తూ, ఇన్స్టాలో రీల్స్ షేర్ చేస్తూ, చేతులు దులుపుకుంటూ ఇదే దేశభక్తి అని ఫీల్ అవుతున్నారో ముందు వారు ఈ రామకార్యాన్ని మొదలుపెట్టాలి. సరిపోయింది, సాధకులను వదిలేసి మా మీద పడ్డారేంటి అనుకుంటారేమో. మరి మీరే కదా నిద్ర లేచింది మొదలు రకరకాల పోస్టులు షేర్ చేస్తూ అందరి రక్తాలు ఉడికిస్తున్నది, మరిగిస్తున్నది మీరే కదా. పోస్టులు షేర్ చేసినంత మాత్రాన మీరు దేశభక్తులు అయిపోరు, గుర్తుంచుకోండి. దేశభక్తుల బాధ్యత, సనాతన ధర్మ పరిరక్షణ కోసం పాటుపడే వారి బాధ్యత తెలియజేస్తాను, వినండి. స్నానం చేసి శుభ్రంగా ఉతికిన దుస్తులు ధరించి చేతిలోకి నీరు తీసుకొని బంగ్లాదేశ్ హిందూ సోదరులంతా ఏకమై వారి హక్కుల గురించి పోరాడాలి, ఐకమత్యంగా ఉండాలి, వారి మాన ప్రాణాలకు రక్షణ కలగాలి, వారి హక్కులు పునరుద్ధరింపబడాలి, వారు ఉద్ధరింపబడాలి. అందు నిమిత్తం నేను ఒక రామకోటి రాస్తున్నాను అని ఆ నీటిని నేలపైన విడవండి. శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకుంటూ ఒక్క శ్రీరామనామాన్ని రాయండి. ఇలా ఇంట్లో మీకు వీలైనంతసేపు రాయండి. తర్వాత ఆఫీసులో ఖాళీ ఉన్నప్పుడు, ప్రయాణాల్లో ఉన్నప్పుడు, బస్సులో ఉన్న, రైల్లో ఉన్న, ఇంటికి వచ్చిన తర్వాత మీరు సోషల్ మీడియాకి వినియోగించే సమయాన్ని రామకోటి మహాయజ్ఞానికి వినియోగించండి. ఎవరైతే సనాతన ధర్మం కోసం ఈ రామకోటి రాస్తారో వారికి నేను ఫ్రీ అపాయింట్మెంట్ మరియు వారికి ఉండే ప్రధాన సమస్యకి ఉచిత మంత్రోపదేశం కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను నా రామకోటి ఈ సంకల్పంతో ఆల్రెడీ మొదలుపెట్టేశాను, మరి మీదే ఆలస్యం. త్రిలింగ దేశానికి త్రిమూర్తుల వలె ఉన్న చక్రవర్తులు బ్రహ్మస్వరూపులు చాగంటి కోటేశ్వరరావు గారు, విష్ణు స్వరూపంగా సనాతన ధర్మ వైభవం వ్యాప్తి చేస్తున్న బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు, త్రిభాష మహాసహస్రావధాని, ధర్మ ప్రచారమే కాక మన శృతి స్మృతి పురాణాలకు మిడిమిడి జ్ఞానంతో ఎవడైనా వక్రభాష్యం చెబుతుంటే శివతాండవం చేయగల రుద్రస్వరూపులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారుల జ్ఞాన అమృతాలను ఆస్వాదిస్తూ వారి దిశానిర్దేశంలో మన హిందూ జన సేనానులైన కరుణాకర్ సుగ్గున, శివప్రసాద్, లలిత్ కుమార్ నండూరి వంటి వారు ఉండి మన సనాతన ధర్మ వారసులకి వారు చేస్తున్న అసామాన్య సేవలు ఇలాగే కొనసాగించాలని, చిన్న చిన్న పొరపచ్చాలు పక్కన పెట్టాలని, వారికి చెప్పేవారమంత కాకపోయినా మనలాంటి సామాన్యులు అందరి కోరిక ఇదేనని మనందరి తరపున విన్నవించుకుంటున్నాను. శ్రీరామ రక్ష, సర్వ జగద్రక్ష. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.